ఆధ్యాత్మిక సాధనకి అద్భుతమైన మాసాలలో ఒకటి వైశాఖ మాసం. వైశాఖ మాసాన్ని, మాఘమాసాన్ని, కార్తీక మాసాన్ని ఆధ్యాత్మిక సాధనలో చాలా ప్రధానంగా చెప్తూ ఉంటారు. ఏ విధంగా అయితే కార్తీక పురాణం, మాఘ పురాణం ఉన్నాయో అదేవిధంగా వైశాఖ పురాణాన్ని కూడా వ్యాసదేవుడు రచించారు. ఆధ్యాత్మికంగా భగవదనుగ్రహం పొందడానికి వైశాఖ మాసం అన్ని విధాలా అనుకూలమైనది. ఒక విధంగా వైశాఖ మాసాన్ని సాధనా మాసంగా కూడా నిర్వచించవచ్చు. వసంత ఋతువులో వచ్చే రెండో మాసమే వైశాఖ మాసం. చైత్రమాసానికి వైదిక నామం మధుమాసం అయితే వైశాఖ మాసానికి వైదిక నామం మాధవ మాసం. వైశాఖ మాసం లక్ష్మీనారాయణుల ఆరాధనకి చాలా ప్రసిద్ధమైనది. వైశాఖ మాసంలో ఎన్నో రకాల వ్రతాలు చెప్పారు. వైశాఖ మాసంలో శుక్లపక్ష పాడ్యమి నుంచి అమావాస్య వరకు ఒక్కరోజు కూడా క్రమం తప్పకుండా అనునిత్యం నారాయణుడిని తులసితో ఆరాధించడం తప్పనిసరి. అందులోనూ కృష్ణ తులసిని సమర్పిస్తే శ్రేష్టమని ధర్మశాస్త్రం చెప్తోంది. వైశాఖ మాసమంతా విష్ణు సహస్రనామ పారాయణ చేయడం అనేది ఎంతో మంచిది. ఎల్లప్పుడూ అశ్వత్థ వృక్షానికి సమృద్ధిగా జలం పోసి ప్రదక్షిణాలు చేయడం వైశాఖ మాసమంతా చేసినట్టయితే అభీష్ట సిద్ధి లభించడమే కాక పితృదేవతలు తృప్తి చెందుతారు. అలాగే శివుడికి ఈ మాసమంతా అభిషేకం చేస్తే చాలా మంచిది. అనునిత్యం శివారాధన అభిషేకంతో చేయాలి. అలా చేసినట్టయితే అది ఆధ్యాత్మిక, భౌతిక, ఆదిదైవిక తాపత్రయాలను తొలగించి మనశ్శాంతిని ఇస్తుంది. అంతేకాక శివాలయాలలో శివుడి పైన గళంతికను ఏర్పాటు చేయడం కూడా చాలా మంచిది. దీన్నే ధారాపాత్ర అంటారు. నిరంతరం శివుడి మీద ధార పడేటట్టుగా ఒక పాత్రను ఏర్పాటు చేయాలి. దీన్ని గళంతిక ఆరాధన అంటారు. ఇలా ఈ నెలంతా శివుడిపైన ధార పడేటట్టు చేసినట్టయితే సృష్టిలో ఉన్నటువంటి వేదనలు, తాపాలు, అరిష్టాలన్నీ నశిస్తాయని ధర్మశాస్త్రాలే చెప్తున్నాయి. అంతేకాక వైశాఖ మాసంలో ఉదకుంభ దానము అంటే నీటితో నింపిన పాత్రను దానం చేయడం, అలాగే బాటసారులకు చలివేంద్రాలు ఏర్పాటు చేయడం ఎంతో మంచిది. లక్ష్మీనారాయణులకు ఎంతో ఇష్టమైన ఈ వైశాఖ మాసంలో విష్ణు షట్పది స్తోత్రాన్ని విన్నా చదివినా ఎంతో మంచిది అంటారు. శ్రీరామ రక్ష సర్వ జగద్రక్ష.